షాకింగ్గా నిషి ఫ్లెక్సీ వైపే చూస్తూ ఉంటుంది. అప్పుడే వైజయంతి, కౌశికి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఏమైందమ్మి, ఏం చూస్తున్నావు అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ ఫ్లెక్సీ చూడండి అత్తయ్య అని నిషి చూపిస్తూ ఉంటే వైజయంతి, కౌశికి, ధాత్రి, కేదార్, సుధాకర్ అందరు కూడా షాక్ అయి ఆ ఫ్లెక్సీని చూస్తూ ఉంటారు. వైజయంతి సుధాకర్ల గారికి పెళ్లి రోజు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు మీ పెద్ద కొడుకు వజ్రపాటి కేదార్, పెద్ద కోడలు వజ్రపాటి జగదాత్రి అని ఆ ఫ్లెక్సీలో వేసి ఉంటుంది. దాంతో వెంటనే వైజయంతి అయితే ఇన్ని రోజులు పోనీలే అని మీకు ఆశ్రయం ఇచ్చినందుకు ఇలా పేర్లు వేయించుకుంటారా, ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి పని చేస్తావు అని వైజయంతి కేదార్ చెంప పగలగొడుతుంది. అయ్యో నిజంగా చెప్తున్నాము, ఈ ఫ్లెక్సీ మీద మేము పేర్లు వేసుకోలేదు అని దాత్రి కేదార్లు ఎంత చెప్తున్నా అసలు ఎవరు పట్టించుకోరు. కౌశికి కూడా చాలా కోపంగా ఇన్ని రోజులు మీరు చేస్తున్న మంచి ఈ ఒక్క తప్పుతో కూడా మొత్తం తుడిచిపెట్టుకుపోయాయి జగదాత్రి, మీరిలా చేస్తారని నేను కలలో కూడా అనుకోలేదు, ఇలా పేర్లు ఎలా వేయించుకుంటారు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అవునని సుధాకర్ కూడా అంటారు. అయ్యో వదిన, ఈ పేర్లు మేము వేయలేదని మేము ఇలా చెప్తే మీరు ఎలా నమ్ముతారు, మీరు ఏం చెప్తే నమ్ముతారని దాత్రి గుండెలపై చేవేసుకొని చెప్తూ ఉంటుంది. అయితే ఒక పని చేయండి, వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈ వజ్రపాటి కుటుంబానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ పేర్లు మేము వేయించలేదు అని ఈ కేదార్ గారు చెప్పాలి. ఈ వజ్రపాటి కుటుంబానికి ఈ ఫ్లెక్సీకి ఇలా పేర్లు ఎవరు వేయించారో మాకు తెలియదు, భవిష్యత్తులో కూడా ఈ కుటుంబంతో మాకు ఎలాంటి సంబంధం ఉండదు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తారా, అప్పుడు నమ్ముతాము అని యువరాజ్ అనటంతో అలాగే చెప్తానని కేదార్ అంటాడు. దాంతో ధాత్రి అయితే వద్దు కేదార్, నువ్వు కనుక అలా చెప్తే ఇంకెప్పటికీ నువ్వు మామయ్య కొడుకు అని నిరూపించుకోలేవు అని ధాత్రి ఎంత చెప్తున్నా కూడా వినకుండా మీడియాని పిలిపించి కేదార్ ప్రెస్ మీట్ ముందు కూర్చొని ఉంటాడు. ఎస్, నా ప్లాన్ సక్సెస్ అయింది అని యువరాజ్ అయితే ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరి ధాత్రి ఏం చేసి ఆ తప్పు కేదార్ చేయలేదని నిరూపించనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.